ఫ్రెండ్స్, ఈరోజు మా అమ్మగారు క్యారెట్ halwa చేస్తున్నారు.
మా అబ్బాయి గారు నేర్చుకుంటున్నారు.
నేనేమో చూసి నేర్చుకుంటున్నాను, నాకు అసలు రాదు. నాకు మా అమ్మగారు చాలా ఇష్టం అండి నాకు.
మాట్లాడడం
ఫస్ట్ ఏం చేసుకోవాలంటే ఒక గిన్నెలోని క్యారెట్ క్యారెట్ బాగా నురుపుకొని వేసుకోవాలి ఫ్రెండ్స్.
తురుముకొని
తురుముకొని తర్వాత మంచి కలర్ తీసుకుని దాంట్లో స్టవ్ ఆన్ చేసి కొంచెం నెయ్యి వేసి తర్వాత తురుముకున్న క్యారెట్ halwa వేసుకుని తర్వాత
తురుముకున్న క్యారెట్ వేసుకోవాలి.
వేసుకున్న తర్వాత
అది బాగా పచ్చివాసన పోయిన తర్వాత
ఇంకొంటి ఇలాగ అయిన తర్వాత కొంచెం పాల్లోనేమో ఫుడ్ కలర్ యాడ్ చేయాలి.
మిరియాలు యాలకుల పొడి వేసుకోవాలి వేసుకోవాలి.
మిరియాలు, యాలక పొడి మన తురుములో వేసుకోవాలండి. క్యారెట్ తురుములో వేసుకున్న తర్వాత ఇలా సౌండ్ వస్తుంది. సౌండ్ వచ్చిన తర్వాత చూసారా, చూస్తేనే టేస్ట్ బాగుంది. చూసుకోమా
షుగర్
కాలింది కూడా. తర్వాత
షుగర్
షుగర్ ఎన్ని spoons? One two three three spoons sugar three spoons sugar వేసుకోవాలి. వన్ ఇలా చుట్టుపక్కల వేసుకోవాలి, మధ్యలో వేయకూడదు.
షుగర్ అంతా బాగా కరగాలి.
కరి షుగర్ అంతా కడిగిన కరిగిన తర్వాత అయిపోయింది. తర్వాత మిల్క్ యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడే కాదు,
అప్పుడే కాదు, నాకు తెలియదు. వీడియోలు పెట్టి చాలా రోజులు అవుతుందిగా, మిస్ అవుతుంది. ఇంకా తింటావా?
తర్వాత ఇలాగ అవుతుంది. అలాగైన తర్వాత చూడండి బాగా ఇలాగ అవ్వాలి. బాగా కరిగి కరుగుతుంది. కరిగిన తర్వాత షుగరు అందులోకి యాడ్ అవుతుంది. షుగర్ అందులో ఇలా కలవాలన్నమాట. కలిసిన తర్వాత మనం కలిపి పెట్టుకున్నాం మిల్క్
కాచి చల్లార్చిన
కాల్చి మేము వేడి
కాచి చల్లార్చిన పాలు.
మేము వేడి చేసిన పాలని చల్లార్చి వేస్తామన్నమాట ఫ్రెండ్స్. తర్వాత మిల్క్ వేసుకోవాలి. ఇదిగోండి ఇలా ఫ్రిడ్జ్ మిల్క్ అయితే మేమైతే విశాఖ డైరీ వాడుకుంటున్నాం, మీరు ఏటైనా వాడుకోవచ్చు. ఇలా చూసారా, ఇలా పర్ఫెక్ట్గా వచ్చింది.
వద్దు, అయిపోయింది.
తర్వాత ఇలా పొగలు ఇలాగ అవుతుంది అన్నమాట. ఇలా తడి తడిగా అయిపోవాలి రెండు కలిసి.
ఇదంతా బాగా దగ్గర పడేంత వరకు వెయిట్ చేయాలి.
తర్వాత కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కాసేపు అలా కలుపుతూనే ఉండాలి. కలిపిన తర్వాత ఇలా బుడగలు వస్తాయి. ఇలా చూడండి చూడండి.
నీకోసం లండన్ నుంచి వస్తే హెయిర్ కూడా రాలేదు. కనీసం ఫేస్ కూడా చూపించు. ఇంత బాగున్నావేంటి? ఇలా ఉన్నానని తెలిసి నేనే చేసుకునేవాడిని కదా. సరే, చిన్నప్పుడు చిలిపి పని చేసేవాడిని గుర్తుందా? పెళ్ళైతే మళ్ళీ ఛాన్స్ దొరకదు. చేసేసేనా?
సరే, బాయ్ బాయ్ బాయ్.